Hi friends, welcome to my channel. ఇవాళ ఏంటంటే నిమ్మకాయ చికెన్ అయినా మటన్ అయినా అండ్ తాలిపేసిన అన్నమైనా వేసుకుంటే ఆరోగ్యపరంగా మంచిగా ఉంది. ఏంటంటే మోషన్ బాగుంటుంది. ఏంటంటే దీనివల్ల మంచి మన హ్యాబిట్ కూడా మంచిగా ఉంటుంది, మైండ్ కూడా ఫ్రెష్ ఉంటుంది. మళ్ళీ దీంట్లో ప్రోటీన్ శక్తి ఎక్కువ ఉంటుంది, విటమిన్ సి ఇలా ఎక్కువ లభిస్తుంది. ఏంటంటే మనం ఎక్కువ సపోజ్ మనం ఎక్కువ చక్కెర వచ్చి చేస్తాం, కింద పడుతుంది చూసినావా, నిమ్మకాయ వేసుకుంటే ఆరోగ్యం ఎంతో మనకు రిలీఫ్ దొరుకుతుంది. ఒక 10 నిమిషాల తర్వాత మనం తాగితే మనకు ఎంతో ఆరోగ్యంగా మంచిగా ఉంటుంది. ఇవి మంచిగా మీరు అనేది వాడుర్రి, ఆరోగ్యంగా బాగుంటుంది. ఇవన్నీ చిట్కాలు ఆలోచించుర్రి. ఎందుకంటే మనకు ఈ నిమ్మకాయతోటి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ఇవన్నీ మీకు చెప్పడానికే నేను వీడియో తీసుకొచ్చిన. ఈ వీడియో మీరు అందరూ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన YouTube channel jadiBhaskar YouTube channel అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్.